ఓం శాంతి. సత్యయుగం గురించి మన ప్రాణ్ ప్రియమైన అవ్యక్త బాప్దాదా మధుర మహావాక్యాలు ఇవి స్పార్క్ వారు తయారు చేసినవి. మరి స్వర్ణిమ యుగంలో ఎలా ఉంటుంది, దానికోసమై నేను ఎలాంటి పురుషార్థం చేయాలి, వాటి గురించి ఇప్పుడు కొన్ని తెలుసుకుందాం. ఎవరైతే యోగంలో కూర్చునే సమయంలో ఈ డ్రిల్ చేయించేవారు అతీత స్థితిలో ఉన్న వారిని చాలా మంది ఆత్మలకు అనుభవం అవుతుంది కదా. అలాగే నడుస్తూ తిరుగుతూ ఫరిస్తాతనం సాక్షాత్కారం అవుతుంది. ఇక్కడ కూర్చొని ఉన్న అనేక మంది ఆత్మలకు ఎవరైతే మీ సత్యయుగి పరివారంలో సమీపంగా వచ్చేవారిగా ఉంటారో వారికి మీ అందరి ఫరిస్తా రూపం మరియు భవిష్య రాజ్య పదవి రూపం రెండు కలిసి సాక్షాత్కారం అవుతాయి. ఎలాగైతే ప్రారంభంలో బ్రహ్మలో సంపూర్ణ ఫరిస్తా మరి శ్రీకృష్ణుని యొక్క రూపం రెండు రూపాలు ఒక్కటేసారి సాక్షాత్కారం చేసుకునేవారు, అలాగే ఇప్పుడు వారికి మీ డబల్ రూపం సాక్షాత్కారం అవుతుంది. మీరు నెంబర్ వారీగా ఆ అతీత స్థితికి వచ్చే కొద్దీ మీ అందరి డబల్ రూపాలు కూడా సాక్షాత్కారం అవుతాయి. ఇప్పుడు పూర్తిగా అభ్యాసం అయిపోయినట్లే అయితే ప్రతి ఇంట్లో నుండి ఇదే సమాచారం రావడం ప్రారంభమవుతుంది. ఎలాగైతే ప్రారంభంలో ఇంట్లో కూర్చొని ఉన్న అనేక మంది సమీపంగా వచ్చే ఆత్మలకు సాక్షాత్కారం అయ్యింది కదా, అదే విధంగా ఇప్పుడు కూడా సాక్షాత్కారం అవుతుంది. ఇక్కడ కూర్చొని ఉన్న బేహద్దులో మీ అందరి సూక్ష్మ రూపం సేవ చేస్తుంది. ఇప్పుడు ఈ సేవయే మిగిలి ఉంది. సాకారంలో అందరూ ఉదాహరణనైతే చూశారు, అనగా బ్రహ్మాబాబాని ఉదాహరణ మూర్తిగా రూపంలో చూశారు. అన్ని విషయాలు నెంబరు వారీగా డ్రామానుసారంగా జరుగుతాయి. ఎంతెంతగా స్వయం ఆకారి ఫరిస్తా స్వరూపంలో ఉంటారో అంతంతగా మీ ఫరిస్తా రూపం సేవ చేస్తుంది. ఆత్మకు మొత్తం విశ్వ చక్రాన్ని తిరిగేందుకు ఎంత సమయం పడుతుంది? కావున ఇప్పుడు మీ సూక్ష్మ స్వరూపం కూడా సేవ చేస్తుంది. కానీ ఎవరైతే ఈ అతీత స్థితిలో ఉంటారో వారు స్వయం ఫరిస్తా స్వరూపంలో స్థితులవుతారు. ప్రారంభంలో అందరికీ సాక్షాత్కారాలు జరిగాయి. ఫరిస్తా రూపంలో సంపూర్ణ స్థితి మరియు పురుషార్థి స్థితి రెండు వేరువేరుగా సాక్షాత్కారం అయ్యేవి. ఎలాగైతే సాకార బ్రహ్మా బాబా మరియు సంపూర్ణ బ్రహ్మా బాబా ఇరువురి సాక్షాత్కారాలు వేరువేరుగా జరిగాయో అలా ఇతర పిల్లల సాక్షాత్కారం కూడా జరిగింది.
హంగామా జరిగినప్పుడు సాకార శరీరం ద్వారా ఏమి చేయలేరు. ప్రభావం కూడా ఈ సేవ ద్వారానే పడుతుంది. ఎలాగైతే ప్రారంభంలో కూడా సాక్షాత్కారాల ద్వారానే ప్రభావితులయ్యారో, పరోక్షంగా అపరోక్షంగా అనుభవం ప్రభావం చేసిందో, అలా అంతిమంలో కూడా ఇదే సేవ జరుగుతుంది. తమ సంపూర్ణ స్వరూప సాక్షాత్కారం మీ అంతకు మీకు జరుగుతుందా? అనగా తమ సంపూర్ణ స్వరూప సాక్షాత్కారం మీ అంతకు మీకే ఇది జరుగుతా ఉందా? ఇప్పుడు శక్తులను పిలవడం ప్రారంభమయ్యింది. ఇప్పుడు పరమాత్మను తక్కువగా పిలుస్తున్నారు. శక్తులను పిలవడం తీవ్ర వేగంతో ప్రారంభమైపోయింది. కావున ఇటువంటి అభ్యాసాన్ని మధ్య మధ్యలో చేయాలి. మరి అలవర్చుకోవటం వలన, ఇటువంటి అభ్యాసాన్ని స్వయంలో అలవర్చుకోవడం వలన అప్పుడు చాలా ఆనందం యొక్క అనుభూతి కలుగుతుంది. ఒక్క సెకండ్లో ఆత్మ శరీరం నుండి అతీతమైపోతుంది మరియు అలవాటు కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇదే పురుషార్థం ప్రతిరోజు ఖచ్చితంగా చెయ్యాలి. ఎంత త్యాగం చేస్తారో అంత భాగ్యాన్ని ప్రాప్తి చేసుకుంటారు. వర్తమాన సమయంలో మరియు భవిష్యత్తులో కూడా పొందుతారు. సంగమయుగంలో కేవలం త్యాగం చేసి భవిష్యత్తులో భాగ్యం తీసుకోవాలి అని భావించకండి. అలా కాదు. ఎవరు ఎంత త్యాగం చేస్తారో, ఏ గడియలో త్యాగం చేస్తారో అదే గడియలో ఎంత త్యాగం చేశారో అందుకు బదులుగా వారికి తప్పకుండా అంత భాగ్యం లభిస్తుంది. సంగమయుగంలో చేసిన త్యాగానికి ప్రత్యక్ష రూపంలో ఏ భాగ్యం లభిస్తుందో తెలుసా? ఇప్పుడిప్పుడే ఏ భాగ్యం లభిస్తుంది? సత్యయుగంలో అయితే జీవన్ముక్తి పదవి లభిస్తుంది. ఇప్పుడిప్పుడే లభిస్తుందా? మీకు మీ త్యాగానికి భాగ్యం లభిస్తుందా? మరి సంగమయుగంలో త్యాగానికి చాలా చాలా గొప్ప భాగ్యం ఇక్కడే లభిస్తుంది. అదేంటంటే స్వయం భాగ్యం తయారు చేసే వారే మన వారిగా అయిపోతారు. అనగా బాబా పక్కాగా మన వారిగా అయిపోతారు. ఇది అన్నింటికంటే గొప్ప భాగ్యం అయ్యింది కదా. ఇది కేవలం సంగమయుగంలో మాత్రమే ప్రాప్తిస్తుంది. స్వయం భగవంతుడు మన వారిగా అయిపోతారు. ఒకవేళ త్యాగం లేకపోతే బాబా కూడా మన వారిగా అవ్వరు. ఎవరైతే సాధారణ కర్మలు లేక సాధారణ సంకల్పాలు లేక సంస్కారాలకు వశమై నడుస్తారో అవన్నీ స్వయాన్ని మహానాత్మగా భావించడం వలన పరివర్తన అయిపోతాయి. శృతి మహాన్గా ఉండడం ద్వారా ఉండడం వలన సంస్కారాలు, సంకల్పాలు, మాటలు, కర్మలు అన్నీ మారిపోతాయి. అందువలన సదా మహానుగా అతిథిగా భావించి నడవడం వలన వర్తమానంలోనూ భవిష్యత్తులోనూ మళ్ళీ భక్తి మార్గంలో కూడా మహిమయోగ్యులుగా అయిపోతారు. ఒకవేళ అతిథిగా లేక మహానుగా భావించకపోతే మహిమ యోగ్యులుగా కూడా అవ్వలేరు. మహిమ కేవలం భక్తిలోనే కాదు, కల్పమంతా ఏదో ఒక రూపంలో మహిమయోగ్యులుగా అవుతారు. సత్యయుగంలో ఎవరైతే మహానుగా అనగా విశ్వ మహారాజు లేక విశ్వ మహారాణిగా అవుతారో వారు ప్రజల ద్వారా మహిమయోగ్యులుగా అవుతారు. భక్తి మార్గంలో దేవి లేక దేవతా రూపంలో మహిమయోగ్యులుగా అవుతారు. సంగమయుగంలో ఎవరైతే మహాన్ కర్తవ్యం చేసి చూపిస్తారో వారు బ్రాహ్మణ పరివారం ద్వారా ఇతర ఆత్మల ద్వారా కూడా మహిమయోగ్యులుగా అవుతారు. కావున కేవలం ఈ సమయంలోనే అతిథిగా మరి మహానాత్మగా భావించటం వలన మొత్తం కల్పం కొరకు స్వయాన్ని మహిమయోగ్యులుగా తయారు చేసుకోవచ్చు. ఎవరైతే ఇప్పటి నుండి సదా వంగి ఉండే స్థితిలో స్థితులై ఉంటారో, ఇటువంటి శ్రేష్ఠ సంస్కారాన్ని స్వయంలో నింపుకుంటారో వారు ఎటువంటి అత్యంత ఉన్నతమైన పదవిని ప్రాప్తి చేసుకుంటారో సత్యయుగంలో ప్రజల స్వమానం ద్వారా వంగుతారు. అనగా సత్యయుగంలో అత్యంత ఉన్నతమైన పదవి ఎవరైతే చేసుకుంటారో వారి ముందు సత్యయుగంలో కూడా ప్రజలు కూడా ప్రజల ద్వారా కూడా వారు వంగుతారు. ద్వాపర యుగంలో బికారులై వంగుతారు. మీ అందరూ శృతి చిహ్నాల ముందు భక్తులు కూడా వంగుతారు. అనగా సత్యయుగంలో ప్రజలు కూడా ఉన్నతమైన పదవి పొందినటువంటి వారి ముందు వంగుతారు, తల వంచుతారు. ద్వాపరయుగంలో బికారి రూపంలో అనగా పూజనీయ స్వరూపం ద్వాపరయుగంలో కాబట్టి అందరూ కూడా మీ నుంచి శక్తులు, గుణాలు, కళలు ఇవన్నీ వేడుకుంటారు, బికారి రూపంలో వంగుతారు. మీ అందరి స్మృతి చిహ్నాల ముందు భక్తులు కూడా బొంగుతారు. ఫలానా వారి రెండు మాటలలో ఎంతో శక్తి ఉందని, వారి వెనకల అందరూ పరిగెత్తుతూ ఉంటారని ఆచార సాంప్రదాయాలు గల ఆత్మలను కూడా ఉదాహరణగా ఇస్తారు. మరి వారి ముందు మీరు ఎంత శ్రేష్ఠ ఆత్మలుగా అయ్యారు? మరి ఈ రోజుల్లో ఎవరైతే మహాత్మలుగా మహిమ చేయబడుతున్నారో వారు మీ ప్రజలు కూడా ప్రజల సమానంగా లేరు.
మీ ప్రజల యొక్క సమానంగా కూడా లేరు. ఎందుకంటే వారు స్వర్గానికైతే అధికారులుగా అవ్వరు కదా. మీ ప్రజలకు కూడా ప్రజలుగా ఎవరైతే అవుతారో వారు స్వర్గ వారసులుగా అయితే అవ్వరు కదా. స్వర్గ సుఖాలనైతే అనుభవం చేస్తారు కదా. వీరైతే స్వర్గంలోకి రాలేరు. ఈనాడు అందరితో కాలు మొక్కించుకుంటున్నారు. అలాంటి వాళ్ళ వెనకాల మిగతా వాళ్ళందరూ పరుగులు తీస్తున్నారు. వాళ్ళు స్వర్గంలోకి అయితే రారు కదా. కావున ఇంత శ్రేష్ఠ ఆత్మలుగా ఉన్నప్పుడు ఏదో ఒక విశేష కర్తవ్యాన్ని చెయ్యాలి. మీ అందరి ఒక్కొక్క మాటలో ఎంత శక్తి ఉంది అంటే మీరు అనుభవి మూర్తులుగా మాట్లాడతారు. మీరు మాట్లాడుతూ ఉంటే వారు అనుభవం చేస్తూ ఉండాలి. ఈ రోజుల్లో మహాత్ములు, పండితులు అనబడే మొదలైన వారిలో కూడా అంతా అల్పకాలికమైన శక్తి ఉన్నప్పుడు మాస్టర్ సర్వశక్తివంతులైన మీ ఒక్కొక్క మాటలో ఎంత శక్తి ఉండాలి? ఒక్కొక్క మాటతో ఎవరికైనా అనుభవం చేయిస్తూ ఉండండి. వ్యక్త సాకార రూపము ద్వారా చదువు మరియు పాలన లభించింది. వ్యక్త రూపం ద్వారా కూడా చాలా చదువు యొక్క పాలన లభించి ఉంది. ఇప్పుడు ఇది ఎటువంటి సమయం? ఇప్పటి వరకు పాలన తీసుకోవడమేనా లేక పాలనకు ఫలం లభించాలా? ఇప్పుడైతే డ్రామా ఈ పాత్రనే చూపిస్తూ ఉంది. ఎలాగైతే సత్యయుగంలో తల్లిదండ్రులు పాలన చేసి రాజ్య భాగ్యానికి అధికారిగా తయారు చేసి రాజ్య భాగ్య సింహాసన అధికారిగా చేసి రాజ్య తిలకాన్ని ఇచ్చి, అనగా బాధ్యత తిలకాన్ని ఇచ్చి స్వయం సాక్షిగా అయ్యి చూస్తారు. జతలో ఉంటున్న సాక్షిగా అయ్యి చూస్తారు. ఈ పద్ధతి కూడా ఎక్కడి నుండి ప్రారంభమవుతుంది? అలా ఇప్పుడు కూడా బాప్దాదా ఈ విశ్వ సేవ బాధ్యత తిలకాన్ని ఇచ్చి స్వయం సాక్షిగా అయ్యి చూస్తారు. సాక్షిగా ఉన్నారు కదా, జతలో ఉంటున్న సాక్షిగా ఉన్నారు. ఇప్పటి ఈ సంవత్సరం కూడా సాక్షిగా అయ్యేటువంటి సంవత్సరం కనుక సాక్షి స్థితిలో స్థితమయ్యి ప్రతి సేవ చెయ్యాలి. సంగమయుగి లక్ష్యం ఏమిటి? ఇదే కదా అందరిది. సంగమయుగానికి చెందిన కర్మలే చరిత్ర రూపంలో మహిమ చేయబడుతాయి. సంగమయుగి ప్రాక్టికల్ జీవితం దేవతా రూపంలో పూజింపబడుతుంది. అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది? అది ఎప్పటి గాయనమైతే ఇప్పుడే జరుగుతుంది కదా. అనగా అది ఇప్పటి యొక్క గాయనమైతే అన్నప్పుడు ఇది ఇప్పుడే జరుగుతుంది కదా. అయితే సత్యయుగంలో అలా అవుతారా? అక్కడైతే అందరూ హర్షితంగా ఉంటారు. కావున మీరు హర్షిత ముఖంతో ఉన్నారు అని అక్కడ అనేదెవరు? అలా అనేది ఇప్పుడే సంగమ యుగంలో ఎవరైతే సదా హర్షితంగా ఉంటారో వారే మీరు హర్షిత ముఖంతో ఉన్నారని వర్ణన చేస్తారు. అటువంటి మూర్తి లేక అటువంటి కర్మలు ప్రాక్టికల్గా ఉన్నాయా?
ఒకరేమో రాజ్యాధికారిగా తయారు చేసేవారు, వారిని టీచర్ అని అంటారు. వారు రాజ్య కార్య వ్యవహారాలను నేర్పించేవారిగా అవుతారు, కానీ రాజ్యం చేసేవారిగా అవ్వరు. ఇప్పుడు మీరు నేర్పించేవారిగా అవుతారా లేక రాజ్యం చేసేవారిగా అవుతారా? అక్కడ సత్యయుగంలో కూడా నిమిత్త మాత్రంగా అయితే చదివిస్తూ ఉండవచ్చు. రాజ్య కార్య వ్యవహారాలను నేర్పించే టీచర్ ఎవరైతే ఉంటారో వారిని రాజ్యధారి అని అంటారు, కానీ రాజ్య అధికారి అని అనరు. రాజ్యధారిగానైనా అవుతారు లేక రాజ్య అధికారిగా అయినా అవుతారు. కానీ ఎవరైతే ఇప్పటి నుండే తమ స్వభావ సంస్కారం సంకల్పాలకు అధీనంగా అవ్వరో వారే రాజ్య అధికారులుగా అవుతారు. కనుక స్వ యొక్క సమయానికి, సంస్కారానికి, సంకల్పాలకి ఇప్పుడు అధీనం అవ్వకూడదు. అనగా అవి చెప్పినట్లు వినడం కాదు, బాబా ఎలా చెప్తే ఆ విధంగా చేయాలి. దానికోసమై చాలా కాలం యొక్క పురుషార్థం కావాలి. అదే ఆదిలో ఏవైతే సాక్షాత్కారాలు జరిగినాయో దేవతా స్వరూపం, ఫరిస్తా స్వరూపం, ఆకార్య అనగా సాకార్య స్వరూపం, అది మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. చాలా దగ్గర సమయమే ఉంది మరియు స్టార్ట్ కూడా అయ్యింది అని బాబా అంటున్నారు. ఓం.